హెన్రీ అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతను యుఎస్ మిలిటరీలో కొన్ని ఇయర్స్ వర్క్ చేస్తాడు. రిటైర్మెంట్ అయిన వెంటనే ఇంటికి వచ్చి ఎక్కడైనా టీచర్లా వర్క్ చేయాలి అనుకుంటాడు. ఒక రికమెండేషన్ లెటర్ తో ఒక స్కూల్లో జాయిన్ కూడా అవుతాడు. కానీ హెన్రీ ఇంటికి వెళ్లే ముందు ప్రిన్సిపల్ ఒక మాట చెప్తారు, మీరు వెళ్ళబోయే క్లాస్ అనేది ఈ కాలేజ్ లోనే అత్యంత వరెస్ట్. అంటే ఆ క్లాస్ లో ఉండే స్టూడెంట్స్ ఎవ్వరూ టీచర్ మాట వినరు. ఆ next day Henry class room కి వెళ్తారు. అక్కడ ఉన్న స్టూడెంట్స్ ఎవ్వరూ హెన్రీని పట్టించుకోరు. కొంతమంది పడుకుంటారు, మిగిలిన వారు పాటలు పాడతారు, ఇంకొంతమంది వీడియో గేమ్స్ ఆడుతుంటారు. కానీ ఎక్కువ మంది ఆ క్లాస్ లో పోర్టబుల్ స్టవ్ పైన కుకింగ్ చేస్తూ ఉంటారు. వెంటనే టీచర్ ఆ కుక్ చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తారు, మీరు తింటుంది హెల్త్ కి మంచిది కాదు, దీనిలో సోడియం ఎక్కువ ఉంటుంది, సో దీన్ని ఎక్కువ తినకూడదు అని చెప్తారు. కానీ వాళ్ళు ఇగ్నోర్ చేస్తారు. హెన్రీ వాళ్ళందరి ఫోకస్ ని తనపై ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు, కానీ ఎవరు పట్టించుకోరు. వెంటనే హెన్రీ స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేస్తున్న వర్క్ పైన కామెంట్స్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇంకా జూఫా అనే స్టూడెంట్ మ్యూజిక్ ని రాంగ్ గా ప్లే చేస్తూ ఉంటే టీచర్ దాన్ని ఎలా కరెక్ట్ చేయాలో చెప్తారు. అదే విధంగా వీడియో గేమ్ ఆడుతున్న స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి వీడియో గేమ్ ఎక్కువ ఆడడం వలన రేడియేషన్ మనకి పెరుగుతుంది అని చెప్తారు. సింపుల్ గా స్టూడెంట్ మళ్ళీ ఇగ్నోర్ చేస్తాడు. హెన్రీ చేసిన ఇన్ని ప్రయత్నాల తర్వాత స్టూడెంట్స్ అంతా అతని మాట వింటారు. బోర్డ్ పైన అతని నేమ్ ని ఇంకా ఫోన్ నెంబర్ ని రాస్తారు. స్టూడెంట్స్ అంతా నవ్వుకుని ఆ ఫోన్ నెంబర్ కి కాల్ చేసి వెంటనే మీరు క్లాస్ నుండి వెళ్ళిపోండి అని చెప్తారు. స్టూడెంట్స్ ఎందుకు నవ్వారంటే హ్యాండ్ రైటింగ్ బాలేదు అని. మళ్ళీ స్టూడెంట్స్ అంతా హెన్రీని ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళ పనులు మళ్ళీ వాళ్ళు చేయడం స్టార్ట్ చేశారు. హెన్రీ ఒక రబ్బర్ బ్యాండ్ ని ఇంకా చాక్ పీస్ ని యూజ్ చేసి క్లాస్ రూమ్ లో ఉన్న ఫైర్ స్ప్రింక్లర్ ని ఆన్ చేస్తారు. వెంటనే స్టూడెంట్స్ అంతా తడవకుండా ఉండడానికి దూరంగా వెళ్తారు. ఇప్పుడు స్టూడెంట్స్ అటెన్షన్ అంతా హెన్రీ పైన ఉంటుంది.
各位同學，Welcome to my class。
Class అయిన వెంటనే కొంతమంది తక్కువ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ స్పోర్ట్స్ సప్లై రూమ్ లోకి వెళ్లి స్మోకింగ్ చేస్తారు. ఆ గ్రూప్ కి లీడర్ అయిన జాక్ వేరే క్లాస్ లో ఉండే ఏ గ్రేడ్ స్టూడెంట్ ని లవ్ చేస్తాడు. ఆమె ఫోటోని చూసుకుంటూ ఉంటాడు. తన పక్కనున్న స్టూడెంట్ ఆ మొబైల్ ని తీసుకుని ఫన్ చేయాలి అనుకుంటాడు. ఆ రూమ్ లోకి బాస్కెట్ బాల్ టీం వస్తారు. వాళ్ళతో వీళ్ళు గొడవ పడతారు. జాక్ పూర్, అందుకే ఆ బాస్కెట్ బాల్ టీమ్ లో ఉండే ఒక వ్యక్తి అతని పైన ఇంకా కోపంగా ఉంటాడు. కొంత సమయం తర్వాత బాస్కెట్ బాల్ మ్యాచ్ జరుగుతుంది. జాక్ ఇంకా వాళ్ళ టీం బాస్కెట్ బాల్ మ్యాచ్ ని చూస్తూ ఉంటారు. జాక్ కోర్ట్ లోకి ఒక బాటిల్ ని వేస్తాడు. ఆ బాటిల్ వలన బాస్కెట్ బాల్ టీం లీడర్ గాయపడతాడు. ఆ సీన్ ని చూసి జాక్ టీం నవ్వుకుంటారు. కానీ ఆ స్కూల్లో ఇంగ్లీష్ టీచర్ మిస్ లియాంగ్ వాళ్ళని గమనిస్తారు. ఈ విషయం జరగడానికి ముందు ఆ ఇంగ్లీష్ టీచర్ పైన వీళ్ళంతా ఒక ప్రాంక్ ని చేస్తారు. దాని వలన ఈ ఇంగ్లీష్ మిస్ ఇంకా కోపంగా ఉంటారు. ఆ స్కూల్ ప్రిన్సిపల్ కి ఉన్న స్ట్రెస్ కాస్త తగ్గింది. ఎందుకంటే ఎడ్యుకేషన్ బోర్డు వాళ్ళు ఫండింగ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా అవి ఎక్కడ యూజ్ చేయాలో కూడా ఇన్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అదే సమయానికి హెన్రీ తన క్లాస్ కి ఎంటర్ అవుతున్నాడు. కానీ స్టూడెంట్స్ అంతా హెన్రీ పైన ప్రాంక్ చేయడానికి ఒక బకెట్ ఆఫ్ వాటర్ తనపై పడేలా సెట్ చేశారు. కానీ ఆ వాటర్ తనపై పడక ముందే స్టూడెంట్స్ పైకి గెంటేశాడు. హెన్రీ పైన ఫన్ చేయడానికి సిద్ధంగా ఉన్న స్టూడెంట్స్ అంతా షాక్ అయ్యారు. హెన్రీ స్టూడెంట్ జాక్ దగ్గరికి వెళ్లి ప్యాకెట్ సిగరెట్స్ ని ఇలా ఇవ్వమని చెప్పారు. సింపుల్ గా జాక్ హెన్రీకి సిగరెట్ ప్యాకెట్ ని ఇచ్చాడు. ప్రతి ఒక్కరు కొంచెం క్యూరియస్ గా ఉన్నారు, ఎందుకంటే అసలు ఏం చేస్తారు అని. అప్పుడు హెన్రీ జూఫాని ఇలా అడుగుతారు, సిగరెట్ లో ఉండే త్రీ ఇంగ్రీడియంట్స్ ఏంటి అని. ఒకవేళ జూఫా క్వశ్చన్ కి ఆన్సర్ సరిగా చేస్తే అతను ఆ రోజంతా క్లాస్ లో తనకి నచ్చింది చేయవచ్చు. ప్రతి ఒక్కరు డెస్క్ పైన బ్యాంగ్ చేస్తూ క్లాస్ ని స్కిప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళందరినీ సైలెంట్ గా ఉండమని చెప్పి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సిగరెట్ ని ఇచ్చి వాటిని సరిగ్గా పరిశీలించమని చెప్పారు. ఆ సిగరెట్ వాళ్ళ హెల్త్ పైన ఎలా ఎఫెక్ట్ అవుతుందో సింపుల్ గా చూపించారు. కానీ ఎవరు ఆ విషయాన్ని సీరియస్ గా తీసుకోలేదు. వెంటనే హెన్రీ ఇద్దరు స్టూడెంట్స్ ని స్మోకింగ్ వల్ల లంగ్స్ కి ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అని అడిగారు. ఫస్ట్ టైం ఆ స్టూడెంట్స్ అంతా టీచర్ చెప్తుంది వినడం స్టార్ట్ చేశారు. స్కూల్ బెల్ రింగ్ అయిన వెంటనే హెన్రీ వాళ్ళ దగ్గర ఉన్న సిగరెట్స్ ని ఇచ్చేయమని అడిగారు. ప్రతి ఒక్కరూ అగ్రీ చేశారు. అదే రోజు క్యాఫెటేరియాలో basketball team leader Bruce Jack నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కాలు అడ్డు పెడతాడు. జాక్ వాళ్ళ ముందున్న టేబుల్ పైన పడతాడు. వెంటనే వాళ్ళ మధ్య ఫైట్ స్టార్ట్ అవుతుంది. ఆ ప్లేస్ మొత్తాన్ని నాశనం చేస్తారు. ఒకరిపైన ఒకరు ఫుడ్ వేసుకోవడం, టేబుల్స్ ని విరగొట్టడం ఇలాంటివి. కొంత సమయం తర్వాత హెన్రీ ఫైవ్ స్టూడెంట్స్ ని కొన్ని రోజులు సస్పెండ్ చేస్తారు, ఎందుకంటే ఆ ఫైట్ ని స్టార్ట్ చేసినందుకు. హెన్రీ జాక్ గొడవ పడుతుంటే వాళ్ళని ఆపడానికి ప్రయత్నిస్తారు. జాక్ మాత్రం చాలా కోపంగాను బాధగాను ఉంటాడు, ఎందుకంటే ఆ స్కూల్లో రిచ్ స్టూడెంట్స్ అంతా పూర్ స్టూడెంట్స్ ని చాలా చులకనగా చూస్తారు. అంతేకాకుండా రిచ్ కిడ్స్ కి అసలు పనిష్మెంట్ అనేది ఉండదు. ఆ తర్వాతి రోజు హెన్రీ ఆ ఫైవ్ స్టూడెంట్స్ యొక్క ఫైల్స్ ని బయటకు తీసి వాటిని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఆ ఫైవ్ స్టూడెంట్స్ లో మొదటి వ్యక్తి జూఫా. అతను ఒక పాకిస్తానీ ఇమిగ్రెంట్ యొక్క సన్. అతను చిన్నప్పుడు తన లైఫ్ లో చాలా అవమానాలు ఎదుర్కొన్నాడు. వాటన్నింటినీ దూరం చేసుకోవడానికి అతనికి ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ మ్యూజిషియన్ గా మారడం. మ్యూజిక్ వింటే రిలీఫ్ గా ఉంటాం కదా అలా. ఇంకా సెకండ్ స్టూడెంట్ అయితే ఒక అమ్మాయి. ఆమె పుట్టినప్పటి నుండి డిసప్పాయింట్ అవుతూనే ఉంది, ఎందుకంటే వాళ్ళ నాన్నగారికి కొడుకు అంటే ఇష్టం, కానీ ఈమె ఒక అమ్మాయి. ఈమె పేరు డేనాన్. డేనాన్ చిన్నప్పటి నుండి తన ఫాదర్ రెస్పెక్ట్ కోసం చాలా ప్రయత్నాలు చేస్తూనే వచ్చింది. ఎంతలా అంటే తన హెయిర్ కట్ ని కూడా ఒక అబ్బాయిలా మార్చుకుంది. అంతేకాకుండా కార్స్ తో ఆడుకోవడం ఇలాంటి చాలా పనులు చేసేది ఒక అబ్బాయిలా ఉండడానికి. ఆమె ఎంత చేసినా వాళ్ళ నాన్నగారు ఈమెను అసలు పట్టించుకునేవారే కాదు. ఓన్లీ తన బ్రదర్ ని మాత్రమే ఒక ప్రిన్స్ లా చూసుకునేవారు. ఇంకా ఆ గ్రూప్ లో ఇద్దరు బ్రూస్ ఇంకా క్రిష్. వీళ్ళ మదర్ వాళ్ళని వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారు. వీళ్ళ ముగ్గురు అంటే ఈ బ్రదర్స్ ఇంకా వాళ్ళ నాన్నగారు ఒంటరిగా ఉండిపోయారు. వాళ్ళ నాన్నగారికి ఆమెపై ఉన్న ఇష్టంతో ఆ బాధను భరించలేక ఆల్కహాల్ కి బాగా ఎడిక్ట్ అయిపోయారు. ఇంకా మిగిలింది ఆ బ్రదర్స్ ఇద్దరే. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ వాళ్ళ జీవితాన్ని గడుపుతూ వచ్చారు. బ్రూస్ అయితే ఈ రియాలిటీలో ఉన్న బాధను భరించలేక వీడియో గేమ్స్ కి బాగా ఎడిక్ట్ అయ్యాడు. నిజానికి అది ఎడిక్షన్ కాదు, హార్ట్ లో ఉండే పెయిన్ ని తగ్గించుకోవడానికి ఒక మందు లాంటిది. ఇంకా క్రిష్ అయితే వాళ్ళ ఫ్యామిలీ కోసం ఒక గ్రాసరీ స్టోర్ లో హార్డ్ వర్క్ చేస్తూ మనీ సంపాదిస్తూ ఉంటాడు. ఆ గ్రూప్ లో చివరి వాడైన జాక్ కోసం తెలుసుకోవడానికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇక్కడ రాబోతున్న సీన్ లో జాక్ ఒక రెస్టారెంట్ లో వెయిటర్ గా పనిచేస్తూ ఉంటాడు. అక్కడ ఎంఎంఏ బ్యాటర్ జియాన్ యింగ్ తన బిజినెస్ పార్ట్నర్స్ తో పార్టీ చేసుకోవడానికి ఈ రెస్టారెంట్ కి వస్తారు. జియాన్ యింగ్ చూడని సమయంలో జాక్ తన ఫ్యాన్సీ లైటర్ ని దొంగిలించాలి అనుకుంటాడు. కానీ ఆ సమయంలో జాక్ దొరికిపోతాడు. ఈ జియాన్ యొక్క అనుచరులు జాక్ ని బంధించి అతని ఐడిని చెక్ చేసి అతన్ని కొడతారు. తను స్టూడెంట్ అని అర్థమైన తర్వాత జియాన్ కొంత డబ్బుని జాక్ కి ఇస్తారు. ఇంకొక వైపు వేరొక చోట హెన్రీ జూఫాస్ యొక్క హోమ్ ని విజిట్ చేస్తారు. అదే సమయంలో జూఫా ఒక టికెట్ ని దొంగిలించి పారిపోతూ ఉంటాడు. అప్పుడు జూఫాని హెన్రీ చూస్తారు. కానీ హెన్రీకి జూఫా అసలు ఎందుకు అలా చేశాడో తెలిసిన తర్వాత జూఫాని ఒక బ్రిడ్జ్ దగ్గరికి తీసుకుని వెళ్లి అతన్ని మోటివేట్ చేస్తారు. ఎలా అంటే, జూఫా నువ్వేం చేయగలవో చెయ్యి, నీ టాలెంట్ ని ఇక్కడ ఉన్న అందరికీ ప్రదర్శించు అని చెప్తారు. కొన్ని సెకండ్ల తర్వాత హెన్రీ పాడుతూ ఉంటే అతన్ని చూసి జూఫా కూడా జాయిన్ అవుతారు. జూఫా అతని లైఫ్ లో మొట్టమొదటిసారిగా ఇంతమంది జనం ముందు ఒక స్ట్రీట్ లో పాడడం అంటే అతన్ని కొన్ని ఇయర్స్ కి ముందు అతని స్కూల్లో సరిగా పాడలేదని వెక్కిరించారు. అదే విధంగా బ్రూస్ ఇంకా క్రిస్ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ నాన్నగారు ఎప్పటిలానే లేట్ గానే వచ్చారు. అంతేకాకుండా వాళ్ళ ఫాదర్ వాళ్ళిద్దరిని వెళ్లి స్టోర్ నుండి ఒక బీర్ ని తీసుకురామని చెప్పారు. వాళ్ళు బీర్ ని తీసుకుని రామని చెప్పిన వెంటనే వాళ్ళ నాన్నగారు వెంటనే మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోండి అని గట్టిగా అరుస్తారు. ఆ తరువాతి రోజు హెన్రీ వీళ్ళ ఫాదర్ ని మీట్ అవుతారు. వాళ్ళ ఫాదర్ ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు బ్రూస్ ఇంకా క్రిష్ తో సరిగా ఉండమని. అదే టైంలో డీనాస్ ఫాదర్ ఆమెకి మేకప్ కిట్స్ ఉన్న ఒక బ్యాగ్ ని ఇచ్చి నువ్వు అమ్మాయిలా ఉండడానికి ట్రై చేయని చెప్తారు. డీనాన్ ఇలా అంటుంది, నాకు అలా ఉండడం ఇష్టం లేదు అని. తనలా చెప్పిన తర్వాత ఆ మేకప్ అంతా తన బ్రదర్ కి వేస్తుంది. అంతేకాకుండా వాళ్ళ నాన్నగారి కార్ కీని సైలెంట్ గా తీసుకుని వచ్చి ఆ కార్ లో వాళ్ళ నాన్నగారికి దూరంగా వెళ్ళాలి అనుకుంటుంది. తను దాదాపు కార్ ని నడుపుకుంటూ వెళ్తూ ఉంది. కానీ హెన్రీ ఆమెని స్టాప్ చేశారు. హెన్రీ ఆమెకి చెప్పారు, నువ్వు డ్రైవింగ్ లేకుండా కార్ ని డ్రైవ్ చేయడం చాలా ప్రమాదకరమని. అంతేకాకుండా దానికి ఆల్టర్నేటివ్ ని కూడా చెప్పారు. ఒక గో కార్ట్ రేస్ ట్రాక్ కి వెళ్ళి అక్కడ నువ్వు ప్రాక్టీస్ అవ్వు అని చెప్పారు. అంతేకాకుండా ఆ రేస్ ట్రాక్ కి ఆమెను తీసుకుని వెళ్ళి ఆమె ఫాదర్ కి ఆమెకి ఒక రేస్ ని పెడతారు. అలా కొంత సమయం డ్రైవింగ్ చేస్తుండగా డీనాన్స్ గో కార్ట్ ఒక వెహికల్ ని హిట్ చేస్తుంది. కానీ ఆమె కాస్తలో ప్రమాదం తప్పుకుంటుంది. కానీ వాళ్ళ నాన్నగారు ఆమె చనిపోయిందేమని చాలా బాధపడుతూ ఉంటారు, ఏడుస్తూ చాలా దిగులుగా ఉంటారు. అప్పుడు డీనాన్ కి అర్థమవుతుంది వాళ్ళ నాన్నగారికి ఆమె అంటే ఎంత ఇష్టమో. వెంటనే ఆమె వెళ్ళి అతన్ని హగ్ చేసుకుంటుంది. ఆ నెక్స్ట్ డే బ్రూస్ ఇంకా క్రిస్ వాళ్ళ గ్రూప్ తో కలిసి కాలేజ్ కి వస్తారు. కాలేజ్ లో వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేయవలసి ఉంటుంది. ఆల్కహాల్ ఎడిక్షన్ నుంచి ఎలా బయటపడాలి అని ఒక రికవర్ అయిన వ్యక్తిని ఇంటర్వ్యూ చేయాలి. బ్రూస్ ఇంకా క్రిష్ అతన్ని చూసి చాలా ఆశ్చర్యపోతారు, ఎందుకంటే వాళ్ళ నాన్నగారిని వాళ్ళు ఇంటర్వ్యూ చేయబోయారు. వాళ్ళ నాన్నగారిని అడిగిన ఫస్ట్ క్వశ్చన్, మీరు ఎప్పటి నుండి ఆల్కహాల్ కి ఎడిక్ట్ అయ్యారు అని. అతను ఇలా చెప్తారు, నాకు చాలా ఇష్టమైన నా భార్య నన్ను విడిచిపెట్టి వెళ్ళిన వెంటనే నేను ఆల్కహాల్ ని తాగడం మొదలు పెట్టాను అని. అంతేకాకుండా అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు అన్న విషయం కూడా మర్చిపోయానని చెప్పారు. అయినప్పటికీ ఆయన బ్రూస్ ఇంకా క్రిష్ వాళ్ళ అబ్బాయిలని రివీల్ చేయలేదు. కానీ ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏడుస్తూ వాళ్ళ సన్స్ కి సారీ చెప్పారు సరిగ్గా చూసుకోనందుకు. ఆ ఇంటర్వ్యూ ఎండ్ అయ్యే సమయానికి ఆ బ్రదర్స్ ఇద్దరు చాలా గట్టిగా ఏడుస్తున్నారు. ఇంకొక చోట జాక్ జియాన్ దగ్గరికి జాబ్ చేయడానికి వెళ్తే, నీకు కావాల్సినంత డబ్బిస్తాను, కానీ నువ్వు ఫైటర్స్ తాగే డ్రింక్ లో ఒక డ్రగ్ ని కలపాలి అని చెప్తారు. ఆ డ్రింక్ ని వాళ్ళు నెక్స్ట్ గేమ్ లో తాగబోతున్నారు, నువ్వు కన్ఫర్మ్ గా చేయాలని చెప్తారు. జాక్ ఇలా చేయడానికి అసలు ఒప్పుకోడు. కానీ జియాన్ ఎక్కువ ఫోర్స్ చేయడంతో తనకి వేరే చాయిస్ లేకపోయింది. జియాన్ ఒక ఫైటర్ ని స్పాన్సర్ చేస్తూ తన బెట్ అంతా కోల్పోయాడు. నెక్స్ట్ ఫైట్ కోసం జాక్ ఒక డ్రగ్ ని కలుపుతున్నప్పుడు సడన్ గా దొరికిపోతాడు. ఇదంతా చేయమంది జియాన్ అని చెప్పే ముందే జాక్ ని గట్టిగా కొట్టి ఒక లాకర్ లో బంధిస్తారు. కొంత సమయం తర్వాత హెన్రీ లోనికి వచ్చి అక్కడున్న ఫైటర్స్ ని అడుగుతారు, ఇక్కడికి ఒక స్టూడెంట్ ఎవరైనా వచ్చారా అని. ఆ ఫైటర్స్ లో ఒక వ్యక్తి, నువ్వు వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళకపోతే నీ ప్రాణాలు ఉండవని బెదిరిస్తారు. కానీ ఆ దగ్గరలో ఉన్న లాకర్ నుంచి జాక్ హెల్ప్ హెల్ప్ అని అరుస్తున్నట్టు వినిపిస్తూ ఉంటుంది. హెన్రీ జాక్ ని బంధించారని తెలిసిన వెంటనే అక్కడున్న ఫైటర్స్ తో హెన్రీ ఫైట్ చేయడం మొదలు పెడతాడు. హెన్రీ అక్కడ ఉన్న ఫైటర్స్ లో ఒక టాప్ ఫైటర్ ని విత్ ఇన్ సెకండ్స్ లో బీట్ చేస్తారు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు షాక్ అవుతారు. ఈ ఫాలోయింగ్ సీన్ లో హెన్రీ ఇంకా జాక్ ఒక హాస్పిటల్లో ఉంటారు. జాక్ జియాన్ యొక్క నిజ స్వరూపం తెలియజేయడానికి కాప్స్ తో మాట్లాడతాడు. హెన్రీ ఒక ప్రొఫెషనల్ ఫైటర్ ని బీట్ చేయడం అందరికీ ఒక హాట్ టాపిక్ గా మారిపోతుంది. ఒక్కసారిగా స్కూల్లో హెన్రీ యొక్క పాపులారిటీ బాగా పెరుగుతుంది. ప్రతి ఒక్క స్టూడెంట్ రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. క్లాస్ లోకి వచ్చిన వెంటనే స్టూడెంట్స్ అంతా నిల్చుని హెన్రీకి welcome చెప్తారు. అప్పటి నుండి హెన్రీ చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తారు. హెన్రీ చెప్పిన విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అంతేకాదు ప్రతి ఒక్క స్టూడెంట్ హార్డ్ గా చదవడం స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే రాబోయే కాలేజ్ ఎంట్రన్స్ టెస్ట్ లో మంచిగా పెర్ఫామ్ చేయడానికి. స్టూడెంట్స్ అంతా బాగానే ఉన్నారు, కానీ ఒక్క బ్రూస్ మాత్రం బ్రూస్ మాత్రం పిల్స్ కి బాగా ఎడిక్ట్ అవుతాడు. ఇంకా క్రిస్ అయితే తన ఫ్యామిలీ ప్రాబ్లం నుంచి తప్పించుకోవడానికి వీడియో గేమ్స్ కి బాగా ఎడిక్ట్ అవుతాడు. బ్రూస్ డ్రగ్ ని తీసుకోవడం కూడా స్టార్ట్ చేస్తాడు, ఎందుకంటే అతను ఏ విషయం పైన సరిగా ఫోకస్ చేయలేకపోతున్నాడు. బ్రూస్ మాక్ ఎంట్రన్స్ టెస్ట్ లో చాలా దారుణంగా స్కోర్ చేస్తాడు. హెన్రీ బ్రూస్ కి ఇలా ప్రామిస్ చేస్తాడు, నేను నీ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి తీసుకుని వస్తానని. కానీ బ్రూస్ ఇంకా డిప్రెషన్ లోకి వెళ్తూనే ఉంటాడు. అలా ఒక రోజు వాళ్ళ ఇంటి బాల్కనీ నుంచి కిందికి దూకేస్తాడు. అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ప్రస్తుతానికి బ్రూస్ కోమాలో ఉన్నాడు. మీడియా ఈ న్యూస్ ని బాగా వాడుకుంటుంది. బ్రూస్ సూసైడ్ అటెంప్ట్ కి కారణం హెన్రీ కారణమని మీడియా బాగా బ్లేమ్ చేస్తుంది. ఎడ్యుకేషన్ బోర్డు వాళ్ళు హెన్రీని ఇంటర్వ్యూ చేస్తారు తన టీచింగ్ లైసెన్స్ ని క్యాన్సిల్ చేయడం కోసం. వెంటనే హెన్రీ తన థింగ్స్ అన్నింటిని ప్యాక్ చేసుకుని ఆ స్కూల్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. అలా వెళ్తున్నప్పుడు స్టూడెంట్స్ అతన్ని ఆపడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. కానీ హెన్రీ మాత్రం ఎవ్వరి మాటలు వినరు. హెన్రీ లేకపోవడంతో ప్రతి స్టూడెంట్ చాలా డల్ గా ఉంటారు. కానీ వాళ్ళంతా ఒక నిర్ణయానికి వస్తారు, మనమంతా రాబోయే ఎంట్రన్స్ టెస్ట్ లో మంచి మార్క్స్ సాధిస్తే హెన్రీ టీచర్ ని మనం వెనక్కి తీసుకుని రావచ్చని వాళ్ళు రాబోయే ఎంట్రన్స్ టెస్ట్ కోసం చాలా హార్డ్ వర్క్ చేస్తారు.
వాళ్ళు ఆలోచిస్తారు, ఇంకా
టెస్ట్ రోజు వచ్చింది. హెన్రీ ఎగ్జామ్ కి వెళ్లే వన్ అవర్ ముందు నన్ను మీట్ అవ్వండి అని చెప్పినట్టు ఒక టెక్స్ట్ మెసేజ్ జాక్ కి వస్తుంది. తన క్లాస్మేట్స్ కి చెప్పి ఒక రూమ్ లో రెడీగా ఉంటారు.
అతను
కానీ అక్కడికి జియాంగ్ వస్తారు. అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి ఇదంతా ట్రాప్ అని. కొంత సమయం తర్వాత హెన్రీ ఆ స్కూల్ కి వస్తారు. అప్పుడు జియాంగ్ యొక్క ప్లాన్ ని హెన్రీ అర్థం చేసుకుంటారు. వెంటనే స్టూడెంట్స్ ని ఫ్రీ చేయడం కోసం జియాంగ్ దగ్గర ఉన్న మొత్తం అందరి బాడీ గార్డ్స్ ని విత్ ఇన్ మినిట్స్ లో బీట్ స్టూడెంట్స్ అంతా అక్కడి నుండి ఎస్కేప్ అయ్యి ఎంట్రన్స్ టెస్ట్ ని బాగా అటెంప్ట్ చేస్తారు.
చేస్తారు.
ఇంతలో ఇక్కడ హెన్రీ జియాన్ తో గట్టిగా ఫైట్ చేస్తూ ఉంటారు. అప్పుడే జియాన్ ఒక విషయాన్ని చెప్తారు. మనిద్దరం ఒకటే స్కూల్లో చదివాం. ఒకప్పుడు నేను పియానో కాంపిటీషన్ లో ఉన్నప్పుడు నువ్వు నన్ను సరిగా పియానోని ప్లే చేయనివ్వలేదు. అంతేకాకుండా నీ వల్ల నా చెయ్యి కూడా గాయపడింది. అప్పటి నుండి నా డ్రీమ్ డ్రీమ్ లానే మిగిలిపోయింది. ఇప్పటి వరకు నేను పియానోని టచ్ చేయలేదు అని జియాన్ హెన్రీకి చెప్తాడు. హెన్రీ అక్కడ జరిగిన అసలు విషయాన్ని చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ జియాన్ అసలు ఊరుకోకుండా ఫైట్ చేస్తూనే ఉంటాడు. హెన్రీ జియాన్ చంపబోయే లాస్ట్ మినిట్ లో ఆలోచిస్తాడు, అతన్ని చంపడు. జియాన్ అలా నడుచుకుంటూ వెళ్తాడు. ఇలా కొన్ని వీక్స్ గడిచిన తర్వాత స్టూడెంట్స్ అటెంప్ట్ చేసిన ఎంట్రన్స్ రిజల్ట్స్ వస్తాయి. ప్రతి ఒక్కరూ ఆ టెస్ట్ లో పాస్ అవుతారు. జియాన్ మళ్ళీ పియానోని ప్లే చేయడం స్టార్ట్ చేస్తాడు. కానీ అతనికి చాలా ప్రాక్టీస్ అవసరం ఉంది. బ్రూస్ కూడా అతని గాయాల నుండి రికవర్ అవుతాడు. అతను నెక్స్ట్ ఇయర్ ఎంట్రన్స్ టెస్ట్ ని అటెంప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నానని ప్రామిస్ చేస్తాడు. ప్రిన్సిపల్ చాలా హ్యాపీగా ఉంటారు స్టూడెంట్స్ చేసిన పర్ఫార్మెన్స్ కి, ఇంకా స్కూల్ కి రాబోయే ఫండ్స్ కోసం. హెన్రీ మళ్ళీ ఆ స్కూల్ కి టీచర్ లా వస్తారు. మళ్ళీ హెన్రీ ఫైర్ స్ప్రింక్లర్ ట్రిక్ ని ప్లే చేస్తారు. ఇక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ని ఆన్ లో పెట్టుకోండి.